గురుకుల విద్యాలయాలలోని కోడిగుడ్ల టెండర్ల వ్యవహారంలో 600 కోట్ల అవినీతి జరిగిందన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చేసిన ఆరోపణలను మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తీవ్రంగా ఖండించారు. నిరాధార ఆరోపణలను చేయడం మానుకోవాలని హితవు పలికారు. జగిత్యాల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ నాయకులతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. గురుకులాలకు సెక్రటరీగా పనిచేసిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్ పార్టీలో చేరి అనుచిత వ్యాఖ్యలు చేయడం విడ్డూరంగా ఉందని విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వంపైన, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపైన ఆరోపణలు చేయడం తగదన్నారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సెక్రటరీగా పనిచేసిన సమయంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ 2014 నుండి 2020 వరకు ఏ రోజైనా గురుకులాల సంక్షేమం గురించి పట్టించుకున్నాడా అని ప్రశ్నించారు. సెక్రటరీగా పదవీ విరమణ చేసిన తర్వాత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పై చేసిన ఆరోపణలను సమయం వచ్చినప్పుడు విడుదల చేస్తామని చెప్పారు.
పూర్తి ఆయన మాట్లాడిన ప్రతి అంశాన్ని కూడా సందర్భం వచ్చినప్పుడు ఆ వీడియోలు కూడా మేము విడుదల చేస్తాం. ఈ రాష్ట్రంలో ఆ శాఖ మంత్రిగా చెప్తున్నాను నేను, ఎగ్స్కు సంబంధించిన టెండర్లకు సంబంధించిన గైడ్ లైన్ బైలాస్ ఏదైతే ఉందో జీవో నెంబర్ 17 అని మాట్లాడుతుండు. జీవో నెంబర్ 17 లోపల ఎక్కడ కూడా టెండర్కి సంబంధించినటువంటి కాన్స్టిట్యూషన్ ఏ విధంగా చేయాలి, టెండర్ యొక్క పద్ధతులు ఏ విధంగా ఉండాలన్న ఒక అంశం తప్ప టెండర్కి నియమ నిబంధనలు కాదు. అంటే జీవో కూడా కరెక్ట్గా తెలియదు ఆయనకు. జీవో 17 యొక్క సారాంశం ఏందో తెలియకుండా జీవో 17 అడ్డం పెట్టుకొని బడా కాంట్రాక్టర్లకు దోషి పెడుతూ కోడిగుడ్లలో 600 కోట్ల రూపాయలు అక్రమాలు జరిగిందని చెప్పి మాట్లాడినటువంటి ఆ మాట్లాడే నాయకుని వెనుక మాట్లాడిపించినటువంటి పార్టీ పెద్దలకు కొంచెము మాట్లాడేటప్పుడు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి.